భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సామాన్యునికి సన్న బియ్యం అందించాలనే రాష్ట్ర ప్రభుత్వం తెచ్చి అమలు పరుస్తుంది ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పంపిణీ కింద లబ్ధిదారులైన నిర్భేదలందరికీ సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది ఈ పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో లో ఈరోజు ప్రారంభిస్తారు తెలంగాణ రాష్ట్రం అంతటా ఏపీ ఒకటో తేదీ నుండి సన్న బియ్యం పంపిణీ చేస్తారు దేశంలోనే మొట్టమొదటిసారిగా సన్న బియ్యాన్ని సామాన్యునికి అందించిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం చరిత్రలో నిలిచిపోతుంది ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రజా పంపిణీ క్రింద లబ్ధిదారులైన నిరుపేదలందరికీ సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది ఈ పథకాన్ని గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ ఈ రోజు ప్రారంభిస్తారు తెలంగాణ రాష్ట్రమంతటా ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ఈ సన్న బియ్యం పంపిణీ చేస్తారు దేశంలోనే మొట్టమొదటిసారిగా సన్న బియ్యాన్ని సామాన్యుడికి అందించిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చరిత్రలో నిలిచిపోతుంది